Tollywood senior hero Narasimham Nandamuri Balakrishna ప్రస్తుతం ఫుల్ జోషులో ఉన్నారు. ఇప్పటికే వరుస హ్యాట్రిక్ విజయాలను సాధించిన బాలయ్య డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో ఎన్బీకే వన్ నాట్ నైన్ సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల కారణంగా షూటింగ్ కాస్త బ్రేక్ ఇచ్చిన బాలయ్య మళ్ళీ తిరిగి సెట్లో అడుగుపెట్టబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇక ఈరోజు బాలయ్య బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క సినిమా నుంచి అదిరిపోయే టీజర్ను చిత్ర బృందం విడుదల చేసింది. టీజర్ విషయానికి వస్తే దేవుడు చాలా మంచోడు, అయి దుర్మార్గులకు కూడా వరాలిస్తాడు. వీళ్ళ అంతు చూడాలంటే కావాల్సింది జాలి, దయ, కరుణ లేని అసురుడు అంటూ ఒక బ్యాక్గ్రౌండ్ డైలాగ్తో గ్లింప్స్ మొదలవుతూ ఉంది. బాలయ్య ఎలివేషన్ హైలైట్ చేసేలా చూపించారు. ముఖ్యంగా సీక్వెన్స్లో కూడా ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పాలి. ఇక బాలయ్య ఇందులో రెండు బ్యాగులతో నెక్స్ట్ లెవెల్లో ఎంట్రీ ఇచ్చారు. చివర్లో బాలయ్య శత్రువు తల నరికి గుర్రం పైన స్వారీ చేస్తున్నట్లు చూపించడం హైలైట్గా నిలిచింది. ఇక మొత్తానికి మేకర్స్ ఇచ్చిన అప్డేట్ మాత్రం అభిమానుల్ని అదిరిపోయేలా ఉందనే చెప్పాలి. ఇక బాలయ్యను చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు. బాలయ్య రోల్కు బాబీ ఇచ్చిన ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉందని తెలుస్తూ ఉంది. బాలయ్యను మాస్ లుక్లో కూడా చూపించడం కాకుండా అదిరిపోయే యాక్షన్ సీన్స్లో చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా తమన్ మరోసారి అదరగొట్టేశాడని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమా కోసం అభిమానులు చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక బాలీవుడ్ స్టార్ నటుడు బాబీ డియోల్ విలన్గా నటిస్తూ ఉన్నారు. అలాగే చాందిని చౌదరి, ఊర్వశి రౌటేలా ఇందులో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ కానీ, అలాగే మీ ఎంట్రీకి ఇచ్చిన ఎలివేషన్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా మీరు శత్రువు తలనరికి గుర్రపైన స్వారీ చేస్తున్న ఆ విజువల్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డును క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తూ ఉన్నాయి.